ఓరి మందమ్మ మందు, ఇంగ్లీషు మందు, మూడేసినాక ముచ్చటిస్తాడండి. దాని పేరమ్మ రాయల్ స్టాగ్ అండి. క్వార్టరేసినాక ఎవడైనా నాకు ఎక్కువ లేదండి. ఒరి కుడికాలు చెప్పు ఎడంకాలు కేసే, ఎడంకాలు చెప్పు కుడికాలు కేసే, ఉన్నదంతా చెప్పే ఊరంతా తిరిగి కోతాటాకెళ్ళి కోతలకొస్తుంటాడు, కోతలకొస్తుంటాడు. లక్షంటే ఒక్కటే ఒడ్డంటానంటాడు, ఒడ్డేస్తానంటాడు. అమ్మ తెల్ల ధరలు అండే తెచ్చిపెట్టిన మందు తెల్ల పెగ్గు మీద పెగ్గు వేస్తూ ఉంటే అది ఏమి కిక్కు తల్లి. నేను ఎక్కడుంటే అక్కడే రాజునంటాడు, నేను ఎక్కడుంటే అక్కడే రాజునంటాడు. తాగింది తక్కువ గడపల్ల ఊతులే. అమ్మందమ్మ మందు ఇంగ్లీషు మందు రాయల్ స్టాగ్ అండి, ఎంత తగ్గినండి కిక్కెక్కునండి.